గంగా తీరము, గంగా సన్నిధి, అక్కడ శ్రీహరి, గంగా శ్రీహరి ఇద్దరూ కలిసే చోటు. అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుంది హరిద్వార్. ఈ సంవత్సరం హరిద్వార్లో జరగాలి చాతుర్మాస్యం అనుకున్నాం ముందు మనస్సులో, మనస్సు ఇంకా అక్కడే ఉంది. హరిద్వార్లో శ్రీహరి గంగా కలిసే చోటు, అక్కడ హరిపాదాలు ఉన్నాయి హరిద్వార్లో. మీరు వెళ్ళే ఉంటారు చాలామంది. హరిద్వార్ చాలా విశేషం, గంగా నదికి చాలా విశేషం. సమప్రదేశానికి వస్తుంది అక్కడ. అక్కడ మాయాదేవి, మానసాదేవి, చండీదేవి, ఇదంతా పరిసరాలన్నీ కూడా ఉన్నాయి అక్కడ. నాగేశ్వరీదేవి అక్కడ అమ్మవారు, నాగదేవత అమ్మవారు. ఇలా ఆ హరిద్వార్ అంతా కూడా చాలా విశేషాలతో నిండి ఉంది. అక్కడ ఆ గంగా తీరంలో శ్రీహరి ఉన్నాడు. సంయోగశ్చైవ సర్వేషాం. అక్కడికి వెళ్తే ఎవరి మనస్సుకి సంతోషం కలగకుండా ఉంటుంది చెప్పండి అంటాడు. హరిద్వార్కి వెళ్తే సంతోషం కలగకుండా ఉంటుందా? కస్య చిత్తం నతోషయేత్. అవకాశం ఉంటే ఒకసారి వెళ్ళిరండి, వెళ్ళని వాళ్ళు ఒకసారి వెళ్ళిరండి. గంగా, కృష్ణ, గోదావరి, కావేరి, సింధు ఇవన్నీ పుష్కరాలు వస్తాయి కదా. ఇప్పుడు ఆయా సమయాల్లో వెళ్ళి ఆ నదీ దర్శనం, నదీ స్నానం చేసి రావటం మన పద్ధతి, మన సంప్రదాయం. అలా ఆ నదీ తీరంలో కృష్ణ పరమాత్మ ఉన్నాడు.